హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి forty eight to seventy two అవర్స్లో మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి బ్లెస్సింగ్స్ సెండ్ చేస్తున్నారో మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్లి కాని వారు, పెళ్ళి అయిన వారు ఎవరైనా చూడొచ్చండి. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో మీరు తలుచుకొని చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. ఎలాంటి రాశి వారైనా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, ఎలాంటి ఏజ్ పర్సన్ అయినా మన రీడింగ్స్ చూడొచ్చండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన వెంటనే మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అసలు ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, మనం ఈరోజు టాపిక్ చూడబోతున్నాం అన్నమాట. Okay, please universe please guide చేయండి. చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి బ్లెస్సింగ్స్ తీసుకొస్తున్నారు? Ten of wands. Wow, super అండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోవడానికి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా పాజిటివ్గా ఉన్నాయి కార్డ్స్ అండి, చాలా బాగున్నాయి. Wow, super.
Okay, bottom of the deck వచ్చేసి మనకు త్రీ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, మీకు యూనివర్స్ అయితే గైడ్ చేస్తున్నారండి. ఓకే, మీరు ఏం వర్క్ చేయాలి, ఏం వర్క్ చేయకూడదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది మీకు ఈ forty eight hours to seventy two hours లోపల మీకు యూనివర్స్ బ్లెస్సింగ్ ఉండబోతుంది. అండ్ వారే మీకు గైడ్ చేస్తారనమాట. నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి అనే విధంగా మీరు ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటే వారు మిమ్మల్ని గైడ్ చేయడం లాంటి చూపిస్తుంది. ఓకే, ఈరోజు రీడింగ్లో మాత్రం చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఇక్కడ forty eight hours to seventy two hours లోపల మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అంటే, ఇక్కడ చాలామంది మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా గొడవలు పడేసి ఉన్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అంటే పర్సన్ మీద మీ పర్సన్కి మీ మీద నెగటివ్ ఫీలింగ్స్, మీకు మీ పర్సన్ మీద నెగటివ్ ఫీలింగ్స్, ఆ విధంగా ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోయినట్టుగా చూపిస్తుంది. మేబీ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి. ఓకే, సో ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మళ్ళీ రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారనమాట. మీకు ఏదైతే ఇంపార్టెంటో, మీకు ఏదైతే అవసరమో ఆ విషయంలో మీరు ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారండి. ఎవరితోనో డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ ఫ్రెండ్స్ are male అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి డిస్కషన్ చేయడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, వారు ఎవరైనా ఉండొచ్చు, ఋషులు అండ్ అలా ఉంటారు కదా, మాలాంటి టారో రీడర్స్ అలాగనమాట. వారి దగ్గర మీరు ఏదో గైడెన్స్ లాంటిది తీసుకుంటున్నారనమాట. ఓకే, మీ లైఫ్ పర్పస్ గురించి కూడా కావచ్చండి కొంతమందికి. ఓకే, ఇక్కడ టవర్ వచ్చేసి మీకు మీ లైఫ్ అనేది చేంజ్ చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లో ఏదో చేంజింగ్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు మాత్రం చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. ఓకే, అండ్ మీ లైఫ్ అనేది చాలా బర్డెన్గా, చాలా భారంగా ఉందన్నమాట. అబ్బా, ఇలాంటి లైఫా, ఇదంతా భరించగలమా, ఇంత బర్డెన్గా. ఒకవేళ కెరియర్ పరంగా కూడా కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఫైనాన్షియల్గా మీరు అనుకున్నంత మనీ లేకపోవడం, మీరు అనుకున్నంత సాలరీ లేకపోవడం, అండ్ ఈ పర్సన్ విషయంలో కూడా మీరు ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నా, ఈ పర్సన్ విషయంలో మీరు ఇంత తనని చేసేస్తూ ఉన్నారు, అండ్ తనకి మీ ఎనర్జీ అంతా తన మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని పట్టించుకోకపోయేసరికి ఇంకా మీ మీదే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కూడా చూపిస్తుంది అనమాట. దాని వలన మీ మీద మీకే ఏదో తెలియని చిరాకు అనిపించడం కానీ అలా అయితే ఉందన్నమాట ప్రజెంట్ టైంలో చాలామందికి. సో దా సో అదంతా వెళ్ళిపోతుందండి. ఓకే, మీరు ఏదైతే బర్డెన్గా ఫీల్ అవుతున్నారో, మీ లైఫ్లో ఏదైతే ఎండ్ అవుతుందో, ఎండ్ అయిపోయిందో అదే రీబర్త్ అవ్వడం చూపిస్తుంది అనమాట. ఓకే, అది ఏ మీ లైఫ్లో ఏదైతే ఎండ్ అయిపోయిందో, కొంతమంది family, career or relation, families అలాగ ఉంటుంది కదా, కిడ్స్ అలా, అది మళ్ళీ రీబర్త్ అవబోతుంది అనమాట. ఓకే, సింగిల్ చూసే వారికి మాత్రం మాత్రం మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది రాబోతుందండి. మీకు మీ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకుని రాబోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీ మీద మీరు టైం స్పెండ్ చేయడము, మీకు మీరే చాలా చేంజ్ అవుతున్నారండి. అంతకుముందు ఏంటి, మీ గురించి మీరు పట్టించుకోక ఈ పర్సన్ మీదనే మీ ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేస్తూ ఉండడం, తన గురించి ఆలోచిస్తూ ఉండడం. కానీ ఇంకా రాను రాను మీ మీద మీరు ఫోకస్ చేయడము, మీరు సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోవడము, ఒక ఎంప్రెస్ లాగా తయారవ్వడం కానీ అలాగనమాట. సో ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదు, మీలో ఇంత చేంజింగ్ ఏంటిది, అసలు మీకు మీరే చాలా చేంజ్ అయిపోతున్నారనమాట. సో అదంతా ఈ పర్సన్కి అర్థమవుతుంది. ఇంకా తను మిమ్మల్ని కోల్పోతారేమో అనే భయంతో ఈ పర్సన్ మళ్ళీ మీ మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి తెలుసు ఒక లైఫ్ పార్ట్నర్లో, తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి. ఏ విషయంలో కూడా తీసిపోనట్టుగా తను ఏదైతే కలలు కన్నారో వారి లైఫ్ పార్ట్నర్లో ఇలాంటి క్వాలిటీస్ ఉన్నాయని ప్రతి ఒక్క క్వాలిటీ మీలో ఉందన్నమాట. దాని వలన ఈ పర్సన్ ఇంకా మీ ఎనర్జీలో మీరు ఉండడం వలన అండ్ తన మీద ఎనర్జీ మీరు తీసుకోవడం, మీ లైఫ్ని మీరు కంట్రోల్లో తీసుకునేసరికి ఈ పర్సన్కి అదంతా అర్థమై మీరు దూరం అయిపోతారేమో అనే భయంతో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తీసుకొని వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, ఆల్రెడీ మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీరు ఏదైనా దూరం అయిపోతారేమో అనే విధంగా తను టెంపుల్స్కి వెళ్ళడము అండ్ అక్కడ నీడీ పీపుల్స్ ఉంటారు కదా, వారికి దాన ధర్మాలు కూడా చేస్తూ కూడా ఉండొచ్చండి. అంతకుముందు ఈ పర్సన్ ఎవరి దగ్గర అయితే మనీ ఉంటుందో, ఎవరి దగ్గర ఎవరైతే రిచ్గా కనిపిస్తారో వారి వెంబడే తను పరుగులు తీయడము, మీరు ఈ పర్సన్ని చేసేస్తూ ఉంటే ఈ పర్సన్ అదర్ పర్సన్ని చేసేస్తూ ఉండడం అనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ మీద ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేస్తా, ఈ పర్సన్ అదర్ పర్సన్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, ఈ పర్సన్ బిహేవియర్కి మీరు ఇంకా విసిగిపోయి ఇంకా తనని పోతే పోని అనే విధంగా మీరు బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట. మీ లైఫ్లో మీరు ఉండడానికి ట్రై చేస్తున్నారు. తనని మీరు ఎంత చేసేసినా ఈ పర్సన్ మీరు అసలు ఎవరో ఏమో అనే విధంగా కూడా తను ప్రవర్తించడం కూడా జరిగి ఉంటుందండి. ఓకే, దాని వలన మీరు చాలా విసిగిపోయి అండ్ మీకు కూడా కొంచెం హర్టింగ్గా అనిపించింది అనమాట తను అలా ప్రవర్తించేసరికి.
సో ఇలాంటి పర్సన్ గురించి మీరెందుకు మీకు మీరే ఇంకా తక్కువ చేసుకోవడం ఎందుకు, ఈ పర్సన్ గురించి ఆలోచించి మీకు మీరే తక్కువ చేసుకోవడం లాంటిది అనమాట. ఓకే, సో ఇంకా ఇలాంటి పర్సన్ గురించి ఆలోచించకూడదు. మీ కెరియర్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేయాలి. తను దేన్ని చూసి అయితే తను ఈ పర్సన్ పరిగెడుతున్నారో ఆ మనీ మీరు సంపాదించుకోవాలి, ఒక స్టేటస్ అనేది సంపాదించుకోవాలి అనే విధంగా మీరు మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. మీరు అనుకున్నంత మనీ అండ్ గ్రోత్ మీ లైఫ్లో ఉందండి. సక్సెస్ కనిపిస్తుంది మీ లైఫ్లో. ఓకే, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. ఇక్కడ మీ లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. మీరు అనుకున్నంత మనీ ఉంది అండ్ మీరు అనుకున్నంత గ్రోత్ ఉంది. మీ లైఫ్ స్టైల్ పూర్తిగా మీరు చేంజ్ చేసుకుని మొత్తం మీ ఫోకస్ అంతా మీ కెరియర్ మీద అండ్ మీ మీద మాత్రమే ఉందన్నమాట. ఓకే, సో మీరు ఈ విధంగా కనిపించేసరికి ఈ పర్సన్ చూడండి మీ దగ్గర కప్ తీసుకొని వస్తున్నారు. తనకు తెలియకుండానే ఈ పర్సన్ మీకు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా లవ్ అయితే ఉందండి. మేబీ ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు, ఈ పర్సన్ అంతకుముందు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి. మేబీ పర్సన్ ఫైనాన్షియల్గా లాస్ట్లో ఉండొచ్చు, తనకు మనీ అనేది చాలా అవసరం ఉండి ఉంటుంది వారి లైఫ్లో. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ ఇంకా మీ దగ్గర ఉంటే లవ్ తప్ప ఇంకేమీ ఉండదు. సో అదర్ పర్సన్ దగ్గరికి వెళ్తే సో అక్కడ తను అనుకున్నంత మనీ తనకు వస్తుంది, తనకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా తను ఆలోచించుకొని అదర్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళినట్టున్నారు. అండ్ సో అదంతా మీరు గమనించిన తర్వాత మీరు తను ఏదైతే మనీ గురించి వెళ్తున్నారో మీరు సంపాదించి చూపెట్టాలి ఈ పర్సన్కి. అదే విధంగా మీ లైఫ్ స్టైల్ పూర్తిగా మీరు చేంజ్ చేసుకున్నారనమాట. ఓకే, మీరు ఇప్పుడు ఎంప్రెస్ లెవెల్లో కనిపించేసరికి ఈ పర్సన్ మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది. తన ఫోకస్ అంతా అదర్ పర్సన్ మీద ఉండే కదా, సో అదంతా తను మళ్ళీ మీ వైపుకి మళ్ళించుకుంటున్నారనమాట. మీ వైపుకి తను వస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చేటప్పుడు ఈ పర్సన్కి మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అంతకుముందు వద్దనుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి మీరు ఈ పర్సన్తో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ని మీరు మిస్ అవుతున్నారండి, మీ మనసులో మీరు మిస్ అవుతున్నారు అండ్ ఆ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కానీ ఈ పర్సన్ తన మనసులో ఎంత లవ్ ఉన్నా సరే కానీ అక్కడ తన ఫ్యామిలీ ఉందన్నమాట. ఓకే, కొంతమందికి కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందండి. ఓకే, తను కిడ్స్ గురించి ఆలోచించాలి, ఫ్యామిలీ గురించి ఆలోచించాలి, అటు ఫ్యామిలీని చూసుకోవాలి, ఇటు మిమ్మల్ని మెయింటైన్ చేసుకోవాలి అంటే ఈ పర్సన్కి అంత ధైర్యం లేకపోవచ్చు. అండ్ ఈ పర్సన్ కొంచెం ఇన్మెచ్యూర్తనం ఉండొచ్చు, తను బ్యాలెన్స్ చేసుకోలేని పరిస్థితి ఉండొచ్చు. ఓకే, చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. కొంతమంది సింగిలే చూస్తున్నారంటే ఇద్దరి మధ్యలో ఏదైనా అదర్ సిచ్యువేషన్ అంటే ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా మీరైనా మంచి పొజిషన్లో ఉండొచ్చు అనమాట. ఆ డిఫరెంట్ అయితే ఉందండి. అండ్ ఇక్కడ ఏజ్ డిఫరెంట్ కూడా ఉందన్నమాట. దాని వలన ఈ పర్సన్ మీ విషయంలో తను ఏదో యాక్షన్ తీసుకోలేరు అనమాట. ఓకే, మీ మీద మీరు ఫోకస్ చేసుకునేసరికి అండ్ ఈ పర్సన్ ఇంకా మర్చిపోదాము అండ్ మీ గురించి మీరు ఆలోచించుకుందాము అనే టైంకి మళ్ళీ ఈ పర్సన్కి మళ్ళీ మీ మీద తనకు ఫ్యాషన్ అట్రాక్షన్ మీకు అట్రాక్ట్ అవుతున్నారనమాట ఈ పర్సన్ మళ్ళీ. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చండి, మంచి హ్యాండ్సమ్గా ఉండొచ్చు ఈ person. And maybe six feet అలా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, తను బాడీని తను మంచి ఎక్సర్సైజ్ చేసుకుంటా చాలా ఫిట్గా ఉంచుకోవడము, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండడము అలాగనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ మీద కొంచెం ఫిజికల్ అట్రాక్షన్ లాంటిది చూపిస్తుందండి తనకి మీ మీద. ఓకే, ఇక్కడ ఈ రీడింగ్ చూసిన వారికి మనీ రిలేటెడ్గా ఉందండి. అండ్ మనీ రిలేటెడ్ రిలేషన్ ఎక్కువ చూపిస్తుంది. అంటే మీరు మీ పర్సన్కి హెల్ప్ చేయడం అనే విషయంలో, లేదా ఈ పర్సన్ అన్నా మీకు మనీ విషయంలో ఏదైనా హెల్ప్ చేయడం లాంటిది కూడా జరిగి ఉంటుంది. చాలా మంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సింగిల్ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవ్వడము, మ్యారేజ్ అయిన పర్సన్ సింగిల్ పర్సన్తో డీల్ అవుతూ ఉండడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీతో రిలేషన్ ఏ పర్సన్ అయితే ఎండ్ చేసుకున్నారో, మీతో అసలు రిలేషన్ వద్దు, మీరు తనకి ఏ విధంలో కూడా సరిపోరు అని ఏ పర్సన్ అయితే మిమ్మల్ని అన్నారో, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఏ పర్సన్ అయితే మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకున్నారో, తనకు థర్డ్ పర్సనే ముఖ్యం, మీరు అసలు వద్దు, మీతో అసలు మీరు ఎవరో కూడా తనకు తెలియదు అనే విధంగా ఏ పర్సన్ అయితే మాట్లాడారు, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఇక్కడ చూడండి, Knight of Wands, Knight of Swords, Knight of Cups, మళ్ళీ నైట్ ఆఫ్ వ్యాన్స్. చాలా మందికి ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకే, ఈ ఈ రాశులలో ఉన్న వారికి తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే ఉందండి. ఓకే, ఇక్కడ నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల తప్పకుండా ఇది జరిగిపోతుందండి. మీ దగ్గర ఏదైనా క్లారిటీ ఉంది అని తను రావడమా, ఈ పర్సన్ ఏదో విషయంగా మీకు అప్రోచ్ అవ్వడం చూపిస్తుంది అనమాట. కొంతమంది మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకుని రావడము, కొంతమంది ఏమో మీతో ఏదో మాట్లాడాలి అని, అండ్ కొంతమంది మనీ రిలేటెడ్గా ఏదైనా ఉంది అంటే దాని పరంగా ఈ పర్సన్ మీకు కలవడం లాంటిది చూపిస్తుంది. మీ సోల్మేట్ కూడా ఉంటారండి. అండ్ పర్సన్కి మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, తప్పకుండా మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది అనమాట. ఓకే, రీయూనియన్ అవుతుంది. ఓకే, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే, అండ్ కొంతమంది మాత్రం లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం చూపిస్తుందండి. ఓకే, ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడము, సిటీస్కి కానీ అబ్రాడ్కి వెళ్ళడం లాంటిది చూపిస్తుంది. కొంతమంది తప్పకుండా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారు. అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ అనమాట. ఒక సముద్రం అవతల అంత దూరం లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం చూపిస్తుంది. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవడానికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది. తప్పకుండా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారండి. ఈ పర్సన్ మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని రావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. రీడింగ్ అయితే చాలా పాజిటివ్గా ఉందండి. సో క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ రీడింగ్ చూసిన వారికి చాలామందికి ఆ రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఏదో విషయంగా ఈ పర్సన్ మీకు అప్రోచ్ అవ్వడం చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి కాల్ రావడమా, కొంతమందికి తను స్టేటస్ పరంగా కనిపించడమా, కొంతమందికి ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడమా, అది కూడా రీయూనియన్ కిందకే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ అనుకోకుండా ఈ పర్సన్ మీకు కలవడము, అనుకోకుండా మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ రిసీవ్ చేసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అని, కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. ఓకే, మీరు ఈ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, తన గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఈ పర్సన్ మళ్ళీ వస్తారా రారా, ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకునే అండ్ లైఫ్ లాంగ్ తనతో హ్యాపీ ఫ్యామిలీగా బతకాలి అనేది మీ ఎనర్జీ అనమాట. కానీ ఈ పర్సన్లో ఇన్మేచ్యూర్ తనం ఉంటుంది. Page of cups and page of pentacles. ఒకవేళ ఈ పర్సన్ వచ్చినా కూడా తను ఎక్కువ రోజులు ఉండరండి. తనకు అల్ప సంతోషం, కొంతసేపు మాత్రమే ఇక్కడ సంతోషం, తర్వాత ఇంకొక దగ్గర వెతుక్కుంటారనమాట. అలాంటి పర్సన్ అనమాట ఈ పర్సన్. ఓకే, పరిగెడతా ఉండడం లాంటిది చూపిస్తుంది. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ పర్సన్ కొంతమందికి థర్డ్ పర్సన్ విషయంలో మిమ్మల్ని హర్ట్ చేసినట్టుగా చూపిస్తుంది. మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారు ఈ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్ ఇక్కడ మళ్ళీ రీబర్త్ చేసుకోబోతున్నారనమాట మీతో రిలేషన్. కొంతమందికి హెల్త్ బాగోలేదు అనుకునే వారికి కూడా హెల్త్ క్యూర్ అయిపోతుంది అనమాట, హెల్త్ బాగుండబోతుందండి. ఓకే, చాలామందికి మీ లైఫ్లో ఏదో నెగటివ్ ఉంది అంటే అది అంతా ఎండ్ అయిపోతుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాను. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది?
మేషరాశి వారు, మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి. అండ్ వృషభ రాశి వారు, మీరు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు, హీల్ అవుతున్నారనమాట. ఏదో విషయంగా బాధపడుతున్నారు, ఆ బాధ నుంచి బయటకు రావాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనమాట. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడతా ఉన్నారండి మీరు. అండ్ కర్కాటక రాశి వారు, మీకు యూనివర్స్ మీ లైఫ్లో ఏదో బ్లెస్సింగ్స్ లాంటిది, ఏదో గిఫ్ట్ are me person మీకు కాల్ చేయడం లాంటిది రాబోతుందన్నమాట కర్కాటక రాశి వారికి. ఓకే. అండ్ సింహరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, మీ పర్సన్ గురించి అయినా ఉంటుందన్నమాట. అండ్ తులారాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్లో ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారనమాట. అండ్ మకర రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ కుంభరాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, యూనివర్స్ ఏ కనెక్షన్ గురించి మీకు ఏం చెప్తున్నారు? రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు ఈ పర్సన్ గురించి మీకు రీయూనియన్ అవ్వాలి అంటే మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి, friend circle or family and ఏదైనా హెల్ప్ తీసుకోండి అని కూడా చెప్తున్నారనమాట. ఎవరితో అయినా డిస్కషన్ చేయండి. అండ్ తన గురించి తను ఎలాంటి వారు, ఏంటిది, తన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అవన్నీ ఫస్ట్ మీరు తెలుసుకోండి. ఓకేనా? తర్వాత తనతో రీయూనియన్ చేయండి అని చెప్తున్నారనమాట. ఓకే, చాలా ఆప్షన్స్ రాబోతున్నాయండి మీ ముందు. హ్యాపీ ఫ్యామిలీ ఉండబోతున్నారు, చాలా హ్యాపీ ఉంటారు. చాలా మందికి ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కలుసుకోబోతున్నారు. అండ్ సింగిల్ ఉండేవారికి చెప్తూనే ఉన్నాను, ఎంగేజ్మెంట్ లాంటిది జరగబోతుందన్నమాట. ఓకే, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. అండ్ కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారు ఎవరి మీద. అండ్ చాలామందికి మీ లైఫ్లో మీ పర్సన్ ఏదో యాక్షన్ తీసుకోవాలి అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ మీ విషయంలో తను యాక్షన్ తీసుకోబోతున్నారండి. ఓకే, అండ్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఈ forty eight hours లోపల మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అనుకుంటున్నారు అండ్ పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్. ఈ పర్సన్కి తనకి ఫస్ట్ చక్ర బ్యాలెన్స్ లేదండి. అండ్ తనకి అంటే తను డెసిషన్ అనేది సరిగా తీసుకోలేరనమాట. ఓకే, జగిల్ అవుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, యాంగ్జైటీ అయిపోవడం అలాగనమాట. అండ్ మీ మీద తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారనమాట. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనే విధంగా మీ రిలేషన్ పరంగా తను ఎలాగైనా సరే విక్టరీ సాధించాలి, రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? హ్యాపీ ఫ్యామిలీ, మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారు. అన్ని విధాలుగా సమృద్ధి మీ లైఫ్లో ఉండబోతుంది, రీయూనియన్ అవుతుంది. వావ్, సూపర్ అండి. వావ్, ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు చేంజ్ అవుతుందండి. అండ్ ఎవరితో అయినా మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావచ్చు. అండ్ చాలా స్ట్రెంత్ అవుతూ ఉంటారనమాట. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఓకే, ఇక్కడ మీ ఇక్కడ మీ ఎనర్జీ ఇక్కడ మీ ఎనర్జీస్ చూడండి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూడండి. తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది. మీ విషయంలో తను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. కానీ తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీతో మాట్లాడాలనిపిస్తుంది కానీ మాట్లాడలేరు, మొహమాటం అడ్డొస్తుంది, ఏం చేయాలి ఏంటిది అని యాంగ్జైటీ అయిపోతున్నారు అనమాట. ఎలాగైనా సరే మీతో రీయూనియన్ చేయాలి, మీతో మీతో విక్టరీ కావాలి అని తను కోరుకుంటా ఉన్నారు. సో తను అది మీ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు అనమాట. మీకు అన్ని విధాలుగా సమృద్ధి మీ లైఫ్లో ఉండబోతుందండి. ఓకే, మీ మీ పర్సన్, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే I claim this positive energy అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.